తెలుగుదేశం పార్టీ అధినేత, జాతీయ అధ్యక్షుడు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగవ జయంతి వేడుకలను పురస్కరించుకుని శనివారం నల్గొండ పార్లమెంట్ తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుమ్మల మధుసూదన్ రెడ్డి కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలకు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడారు.
తెలుగుదేశం పార్టీ అధినేత, జాతీయ అధ్యక్షులు, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ మాజీ ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు డెబ్బై నాలుగవ జన్మదిన వేడుకలను పురస్కరించుకొని శనివారం నల్లగొండ పార్లమెంటు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో రాష్ట్ర ప్రధాన కార్యదర్శి తుమ్మల మధుసూదన్ రెడ్డి కేక్ కట్ చేసి జన్మదిన వేడుకలు ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఇప్పటికి ఎన్టీఆర్ కీర్తి ప్రతిష్టలు ఢిల్లీ వరకు తెలిస్తే చంద్రబాబు నాయుడు కీర్తి ప్రతిష్టలు ప్రపంచవ్యాప్తంగా తెలిసాయన్నారు. ఎన్టీఆర్ ఆశయాలు, చంద్రబాబు నాయుడు ఆశయాలు, ఈయన ప్రవేశపెట్టిన సంక్షేమ కార్యక్రమాలు అన్ని పార్టీలు స్వాగతిస్తున్నాయన్నారు. ఇప్పటికీ రాష్ట్రంలో చంద్రబాబు నాయుడు వద్ద శిక్షణ పొందిన వారే ముఖ్యమంత్రులుగాను మంత్రులుగాను పనిచేశారని తెలిపారు. ముఖ్యంగా ఆంధ్రాలో తెలుగుదేశం పార్టీ ఘన విజయం సాధిస్తుందని అన్నారు. తెలంగాణలో కూడా జూన్ తర్వాత తెలుగుదేశం పార్టీ పుంజుకుంటుందన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యకర్తలు ఎవ్వరూ బాధపడవద్దన్నారు. హైటెక్ సిటీ నిర్మాణం ద్వారా నిరుద్యోగులకు దేశ విదేశాలలో ఉద్యోగ అవకాశాలు కల్పించడం, మహిళల అభివృద్ధికి గ్యాస్ సిలిండర్లు, సమభావన సంఘాల ఏర్పాటు, రాష్ట్ర అభివృద్ధికి జన్మభూమి, శ్రమదానం, క్లీన్ అండ్ గ్రీన్ లాంటి కార్యక్రమాలు నిర్వహించి ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లోని తెలుగు ప్రజల అభివృద్ధికి చంద్రబాబు పాటుపడ్డాడని అన్నారు. ఈ కార్యక్రమంలో పార్లమెంటు కార్యనిర్వాహక కార్యదర్శి ఆకునూరి సత్యనారాయణ, పార్లమెంట్ అధికారి ప్రతినిధి కూరెళ్ల విజయ్ కుమార్, పార్లమెంటు కార్యనిర్వాహక కార్యదర్శి ఎంకేఐ సిద్దిక్, పట్టణ అధ్యక్షులు గుండు వెంకటేశ్వర్లు, దేవరకొండ మండల అధ్యక్షులు గార్లపాటి శ్రీను, పట్టణ ప్రధాన కార్యదర్శి గోగుల నాగరాజు, నాయకులు తేలు రవి, జంపాల చంద్రశేఖర్, కంచనపల్లి క్రాంతికుమార్, గంగాధర్ స్వరాజ్, దాడి మధుసూదన్ రెడ్డి, తిరుపతయ్య తదితరులు పాల్గొన్నారు.
చంద్రబాబు గారి నాయకత్వం, చంద్రబాబు గారి నాయకత్వం, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, తెలుగుదేశం పార్టీ, చంద్రబాబు గారి నాయకత్వం, Long live, long live.
కానీ కానీ ఇంకా పెట్టుకో, ఇంతమంది ఆడుకుంటే నేను.